Hi viewers, welcome to Filmibeat Telugu. Nandamuri Balakrishna, Boyapati Sreenu కాంబినేషన్లో తెరకెక్కిన తాజా చిత్రం Akhanda 2. ఈ చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ క్రమంలోనే చిత్ర బృందం ప్రమోషన్స్ని స్టార్ట్ చేసింది. ఇందులో భాగంగా హీరో Balakrishna, డైరెక్టర్ Boyapati Sreenu నిన్న విశాఖ చేరారు. జగదాంబ థియేటర్లో Akhanda 2 చిత్రంలోని ఒక పాటను కూడా రిలీజ్ చేశారు. అయితే విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకున్న Balakrishna కి స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున టీడీపీ అభిమానులు అలానే నందమూరి అభిమానులు అక్కడికి చేరుకున్నారు. అయితే అక్కడ కొంతమంది మహిళా Balakrishna అభిమానులతో Balayya బాబు సరదాగా మాట్లాడారు. అయితే అక్కడికి వచ్చిన వారిలో ఒక వ్యక్తిపై మాత్రం Balakrishna తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. ఆవేశంతో ఊగిపోయారు. వీడెందుకు ఇక్కడికి వచ్చాడు, ఎవరు రమ్మన్నారంటూ సదరు అభిమానిపై Balakrishna ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఇక్కడి నుంచి పంపించండి, సాయంత్రం కూడా రానివ్వకూడదు అంటూ తన వద్ద ఉన్న వారికి Balakrishna ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనికి సంబంధించి నెటిజన్స్ పలు రకాలుగా తమ వ్యాఖ్యానాలు చేస్తారు. ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. అయితే Balayya బాబు ఈ ప్రవర్తన వెనుక ఒక బలమైన కారణం ఉందట. అది తెలుసుకోకుండా కొంతమంది సోషల్ మీడియాలో వక్రీకరిస్తూ వార్తలు ప్రచురిస్తున్నారని Balakrishna అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు అక్కడ ఏమైందనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ సమయంలో అతి ఉత్సాహంతో ఉన్న ఒక అభిమాని నియంత్రణ కోల్పోయి తన చుట్టూ ఉన్న మహిళలపై పదే పదే మీద పడుతూ అక్కడి మహిళలకి అసౌకర్యానికి గురి చేశాడని Balakrishna అభిమానులు సోషల్ మీడియాలో తెలుపుతున్నారు. ఇది గమనించిన వెంటనే Balakrishna జోక్యం చేసుకొని ఆ వ్యక్తిని దూరంగా ఉండమని గట్టిగా హెచ్చరించారని Balakrishna ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెలుపుతున్నారు. అంతేకాదు, ఆ వ్యక్తిని సాయంత్రం కార్యక్రమానికి కూడా అనుమతించకుండా ఆదేశాలు జారీ చేశారని తేల్చి చెప్పారు. మహిళల భద్రత కోసం తక్షణం స్పందించి తప్పు జరిగిన చోట సొంత అభిమానిపై సైతం నేరుగా చర్య తీసుకున్నందుకు Balakrishna ని అభినందించాలని. కానీ విచారకరమైన విషయం ఏంటంటే కొన్ని మీడియా సంస్థలు అసలు విషయం ప్రచురించకుండా కేవలం అభిమానిపై Balayya దురుసు ప్రవర్తన, అభిమానిపై Balayya కోపం అంటూ క్లిక్ బైట్ టైటిల్స్ పెట్టి వార్తల్ని ప్రచురిస్తున్నారని, కేవలం వన్ సైడెడ్ ఆర్టికల్స్నే ప్రచురిస్తూ Balakrishna ని నెగిటివ్ యాంగిల్లో చూపిస్తున్నారని Balakrishna ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి కాయిన్కి రెండు వైపులు ఉంటాయి. అలానే ప్రతి సిచ్యువేషన్కి రెండు కోణాలు, రెండు పర్స్పెక్టివ్స్ ఉంటాయి. పూర్తి విషయం తెలుసుకోకుండా Balakrishna ఏం చేసినా సరే టార్గెట్ చేయడం, నెగిటివ్గా చూపించడం సరికాదంటూ, అది దుర్మార్గం అంటూ Balakrishna అభిమానులు సోషల్ మీడియాలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.
చాలా సంతోషం. వెళ్ళరికి వీళ్ళెందుకు వచ్చారు? నిన్నెవడమ్మన్నాడు ఇక్కడికి? పంపించండి, మెంటల్ కదా, పంపించండి. మెంటల్ ఉన్నావు, తీసుకోండి, తీసుకోండి.
సాయంత్రం కూడా రాని. ఏంటి వాడిని?